అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి ఎన్టీఆర్ జిల్లా రెడ్డిగూడెం నుంచి బ్రదర్ నాగా గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు హెవీ బోన్కి సంబంధించిన అలాగే భీమవరం mettavatam కలిగిన 50 కోడి పిల్లలను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ 50 కోడి పిల్లల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులు వచ్చేటప్పటికి సుమారు 5 నెలల నుంచి 4 నెలల మధ్యలో వీటి యొక్క వయసులు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఈ వీడియోలో మీకు మొత్తం 50 కోడి పిల్లలను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ఈ 50 కోడి పిల్లల్లో 35 నుంచి 40 అయితే పుంజులుగా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. మిగిలినవన్నీ కూడా పెట్టలుగా ఉంటాయని చెప్పి చెప్తున్నారు. బ్రదర్ ఏం చెప్తున్నారంటే ఫోటోలు తీసినప్పుడు అవి వాటాలు అనేవి చూపించలేదని చెప్తున్నారండి. లైవ్లో చూసుకుంటే వాటి యొక్క వాటాలు అనేవి చాలా బాగా చూపిస్తాయని చెప్తున్నారు. వాటి యొక్క వాటాలు అయితే లైవ్లో వచ్చి చూసుకుంటే వాటి యొక్క quality అనేవి చాలా బాగా కనపడతాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పిల్లల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి ఒక్కొక్క కోడి పిల్ల యొక్క ధర 2000 రూపాయలుగా చెప్తున్నారండి. ఒక్కొక్క కోడి పిల్ల యొక్క ధర 2000 రూపాయలుగా చెప్తున్నారు. ఒకవేళ అన్ని కోడి పిల్లలు కానీ బల్క్గా తీసుకున్నట్లయితే ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తానని చెప్పి బ్రదర్ నాగా గారు అయితే చెప్తున్నారండి. ఈ కోడి పిల్లల యొక్క ఫాదర్ అండ్ మదర్ వీడియోస్ కూడా నేను ఈ వీడియో చివరిలో అయితే పెట్టడం జరిగిందండి. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూస్తే వీటి యొక్క ఫాదర్ అండ్ మదర్స్ వీడియోస్ కూడా మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఈ కోడి పిల్లలు అయితే చాలా మంచి హెవీ బోన్కి సంబంధించినవిగా బ్రదర్ మనకి చెప్తున్నారండి. వీటి యొక్క క్వాలిటీలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయని చెప్తున్నారు. దయచేసి బ్రదర్ ఏం చెప్తున్నారంటే దగ్గరకు వచ్చి చూసి మాత్రం తీసుకోమని చెప్తున్నారండి. వీటి యొక్క ఫాదర్ అండ్ మదర్స్ని కూడా మీరు లైవ్లో వచ్చి చూసి తీసుకోమని చెప్తున్నారండి. దగ్గరకు వెళ్ళి లైవ్లో వచ్చి తీసుకోమని చెప్తున్నారు. దయచేసి ఈ 50 కోడి పిల్లలు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరకు వెళ్ళి quality చెక్ చేసుకొని రేటు మాట్లాడుకుని తీసుకోండి ఫ్రెండ్స్. నేను మ్యాక్సిమం ఈ వీడియోలో అన్ని కోడి పిల్లలు వచ్చేలాగా వీడియో చేశానండి. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూసినట్టయితే మీరు అన్ని కోడి పిల్లల్ని కూడా క్లియర్గా చూసుకోవచ్చు. వీడియో చివరిలో అయితే ఈ కోడి పిల్లల యొక్క ఫాదర్ అండ్ మదర్స్ వీడియోస్ నీకు ఇస్తానని చెప్పానండి. దయచేసి గమనించగలరు. వీటి యొక్క ఫాదర్లు వచ్చేటప్పటికి సీతువా మరియు అబ్రాస్గా బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే వీటి యొక్క మదర్స్ ఫొటోస్ కూడా నేను వీడియో క్లియర్గా ఇవ్వడం జరిగింది. దయచేసి ఈ కోడి పిల్లలు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్నా బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరకు వెళ్ళి quality చెక్ చేసుకుని తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి నాగా గారండి. అడ్రస్ వచ్చేటప్పటికి రెడ్డిగూడెం, ఎన్టీఆర్ జిల్లా. దయచేసి టైంపాస్ చేద్దాం అనుకున్న వాళ్ళు కాల్స్ చేయొద్దని చెప్పి చెప్పారండి.